క్వారీ గోతుల్లో నీరు తోడేందుకు వెంటనే పంపింగ్ స్టేషన్ నిర్మించండి. అరవై ఒక్క లక్షల యాభై వేలు సరిపోదు, కోటి రూపాయలు మంజూరు చేయండి. బర్రే కొండబాబు. ప్రమాదకరంగా మారిన క్వారీ గోతుల్లో నూట ఇరవై అడుగుల లోతున నిలిచిన నీటిని తోడించేందుకు వెంటనే పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు డిమాండ్ చేశారు. సింహాచల నగర్ క్వారీ గోతుల ప్రాంతాన్ని శనివారం కొండబాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ క్వారీ గోతుల్లో పడి ఎంతో మంది మృతి చెందారని, ఇటీవల ఒక వ్యక్తి కూడా మరణించారని తెలిపారు. ఈ క్వారీ గోతులు పూడ్చాలని తాను రెండు వేల పదకొండు నుండి పిల్ వేసిన న్యాయ పోరాటం చేస్తున్న సంగతి గుర్తు చేశారు. గతంలో కమిషనర్తో జరిగిన సమావేశంలో క్వారీ యజమానులు గోతులు పూడ్చేందుకు, నీరు తోడించేందుకు అంగీకరించారని, తర్వాత పట్టించుకోలేదని విమర్శించారు. ఇప్పుడు పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి అరవై ఒక్క లక్షల యాభై వేలు మంజూరైనట్లు చెప్తున్నారు. కానీ దీనికి కోటి రూపాయలు ఖర్చవుతుంది అన్నారు. నలభై ఐదో వార్డు పరిధిలో ఏర్పాటు చేసిన పంపింగ్ స్టేషన్కు ఎనభై లక్షల రూపాయలు ఖర్చయిందని తెలిపారు. సరే, ముందు పని మొదలు పెట్టండి, ఎంత ఖర్చైనా క్వారీ యజమానులు కార్పొరేషన్ భరించాలని కొండబాబు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో దడాల ప్రకాష్, గాడి గంగరాజు, గోపి సుబ్రహ్మణ్యం, వెదురడ మహేష్, మారు జగదీష్, అలీషా, బత్తి ఏడుకొండలు, నక్కా కృష్ణమ్మ, తూరుమిల్లి అప్పారావు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నేను రెండు వేల పదకొండులో హైకోర్టులో వేయడం జరిగింది. రెండు వేల పన్నెండులో కూడా హైకోర్టులో వేయడం జరిగింది. ఒకసారి పిల్లేసాం, ఒకసారి రిట్ వేసాం. ఈ విధంగా హైకోర్టులో ఈ క్వారీలో ప్రమాదవశాత్తు చాలామంది చనిపోతున్నారు అలాగని చెప్పేసి నేను ఈ పిల్లు వేయడం జరిగింది. నిన్నగాక మొన్న కూడా ఒక వ్యక్తి అక్కడి నుంచి పడిపోయి చనిపోయాడు. చాలామంది ప్రమాదాలు ఎదురవుతూ ఉన్నాయి. ఇది చెప్తున్నాం. ఇది కాకోకుండా ఈ సింహాచల నగర్ అంతా కూడా లూజ్ సాయిల్ కనుక ఈ లూజ్ సాయిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మరి నీరు కిందన ఉంటుంది. పైన బిల్డింగ్లు కట్టారు కానీ నీరు కిందన ఉంటుంది. అలా ఉన్నందువల్ల ఈ ఇల్లు ఎప్పటికైనా సరే ప్రమాదం ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాను. వెయ్యి కుటుంబాలు, నాలుగు వేల జనాభా కలిగినటువంటి ఈ సింహాచల నగర్ ఏరియాని ఎవరు వచ్చినా సరే పట్టించుకునేటువంటి పరిస్థితి కనపట్లేదు. అధికార యంత్రాంగం దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఎలక్షన్ ముందు కూడా నేను చాలా గొడవ చేయడం జరిగింది. దాంతో క్వారీ ఓనర్స్ని మమ్మల్ని కూడా జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దాంట్లో ఓనర్స్ వాళ్ళు కలిసి ఒక ఒప్పందం చేశారు. ఆ ఒప్పందాన్ని ఇంకా పూర్తి చేయలేదు. ఎలక్షన్ వచ్చింది ఈ లోపల. కానీ ఇప్పుడు చెప్తున్నాం, ఈ ఈ రకంగానే గొడవ చేస్తూ ఉన్నందువల్ల ఇక్కడ ఏంటంటే అరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు అంచనాలు వేసి ఇక్కడ బిల్డింగ్లా కట్టి ఈ వాటర్ బయటకు తోడటానికి నిర్ణయించుకున్నారు. దీని మీద అధికారులు కానివ్వండి లేదా క్వారీ ఓనర్స్ కానివ్వండి ఇమీడియట్గా చొరవ తీసుకొని దీన్ని త్వరితగతిన తోడకపోయి అయితే ఆల్రెడీ బాత్రూములు కుంగిపోతూ ఉన్నాయి, ఇల్లు కూడా ప్రమాదం ఏర్పడుతుంది, పిల్లాజల్లతో ఉన్నారు. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నాను, నీరు చూస్తే పైకి వచ్చేస్తుంది. ఇంక ఈ ఈ ప్రమాదాలు నివారించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది, అధికార యంత్రాంగం పైన ఉంది, అలాగే క్వారీ ఓనర్స్ పైన ఉంది. ఎందుకంటే మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతుల్ని మరి ఈ ఏదైతే ఉందో వాళ్ళు పూడ్చవలసినటువంటి అవసరం ఉంది. వీటన్నిటి మీద నేను ఛానల్ నుంచి గొడవ చేస్తూ ఉన్నాను. ఇప్పటి నుంచి త్వర త్వరలో దీని ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ చేసి త్వరితగతిన ఏదో మాకు అంచనాలు ఉన్నాయని చెప్పేసి ఒక లెటర్ పంపించడం కాకోకుండా ఇమీడియట్గా నేను చెప్తున్నా, అరవై ఒక్క లక్ష కాదు కోటి రూపాయల పైన అవుద్ది. అది ఓనర్సు అటు మున్సిపల్ కార్పొరేషన్ భరించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నలభై ఐదో వార్డులో ఇదే పంపింగ్ స్కీము ఆల్రెడీ ఎనభై లక్షలతో కట్టించడం జరిగింది. కాబట్టి ఇది కూడా తొందరలో రావాలని చెప్పేసి నేను ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారికి ఇచ్చాను, అలాగే ఎంపీ గారికి ఇచ్చాను, అదేవిధంగా మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అధికారులు అందరికీ ఇచ్చాను. కానీ ఇచ్చినటువంటి అమౌంట్ దీనికి సరిపోదు. అయినప్పటికీ కూడా స్టార్ట్ చేయండి, మేము దీన్ని తొందరగా స్టార్ట్ చేయమని చెప్పేసి మేము గొడవ చేస్తున్నాం తప్ప మరొకటి కాదు. ఇలాగ కాలయాపన చేసుకుంటా వెళ్తూ ఉంటే మరి ఇల్లు అన్నీ కుంగిపోయే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇది కాపీలే ఉంది అమ్మా, ఇది అరవై ఒక్క లక్ష శాంక్షన్.